Hello movie lovers, నమస్తే, welcome to Telugu Filmibeat. Telangana లో సలార్ మూవీ టికెట్ రేట్లను పెంచుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. దాంతో ఈ సినిమా టికెట్ రేట్లు భారీగా పెరగనున్నాయి. దాంతో ఈ సినిమా నైజాంలో భారీ కలెక్షన్స్ రావడానికి అవకాశం కూడా ఉంది. గత కొద్ది రోజుల క్రితం సలార్ సినిమా నిర్మాతలు ఇంకా డిస్ట్రిబ్యూటర్లు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి టికెట్ రేట్ల పెంపుకు రిక్వెస్ట్ చేశారు. వారి రిక్వెస్ట్కి అనుకూలంగా టికెట్ రేట్లను పెంచుతూ జీవోను రిలీజ్ చేసిన అధికారులు దానికి తగ్గట్టుగా ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక నైజాం టికెట్ రేట్ల వివరాల్లోకి వెళ్తే సలార్ మూవీకి నైజాంలో ఆరు షోలు ప్రదర్శించుకునేలా ప్రభుత్వం అనుమతినిచ్చింది. అలాగే అభిమానులు నిర్వహించుకునే బెనిఫిట్ షోకు అనుమతినిచ్చింది కూడా. దాంతో గురువారం ఇరవై ఒకటో తేదీ రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటకి షో ప్రారంభించున్నారు. అంటే ఇరవై రెండు తెల్లవారుజామున అనుకోండి. దాంతో ప్రభాస్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పినట్లు కూడా అయింది. ఇక నైజాం ప్రాంతంలో సలార్ సినిమాకు ఇరవై థియేటర్లలో స్పెషల్ షోలు ప్రదర్శించుకునే వెసులుబాటును రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఇరవై థియేటర్ల వివరాలు ఇలా ఉన్నాయి. Necklace Mall Kukatpally, A M B Cinemas Gachibowli, Bhramaramba theatre Kukatpally, Mallikarjuna theatre Kukatpally, Arjun theatre Kukatpally, Vishwanath theatre Kukatpally, Sandhya seventy M M R T C X roads, Sandhya thirty M M R T C cross roads, Rajadhani deluxe Dilsukh Nagar, Sriramulu theatre Moosapet, Gokul theatre Erragadda, Sri Sairam theatre Malkajgiri, S V C Tirumala Khammam, Vinod theatre Khammam, Venkateswara theatre Karimnagar, Nataraj theatre Nalgonda, S V C Vijay theatre Nizamabad, Venkateswara theatre Mahabubnagar, Srinivasa theatre Mahabubnagar, ఇంకా రాధికా థియేటర్ వరంగల్. ఇక సలార్ సినిమా కోసం telangana ప్రభుత్వం పెంచిన టికెట్ రేట్లు ఎలా ఉన్నాయో తెలుసా? నైజాంలో సింగిల్ స్క్రీన్ థియేటర్లో రెండు వందల యాభై రూపాయలు, నూట డెబ్బై ఐదు రూపాయలు, వంద రూపాయలు. ఇక మల్టీప్లెక్స్ థియేటర్లో మూడు వందల డెబ్బై రూపాయలు, నాలుగు వందల డెబ్బై రూపాయలుగా నిర్ణయించారట. What ever it is, ఎంత టికెట్ అయినా సినిమా చూస్తాం. F D F S first day first show మా ప్రభాస్ అన్న సినిమాని మేము చూస్తున్నాం, ఫిక్స్.